అజ్ఞానివి అంటున్నావు అంటే నువ్వు తప్పించుకుంటున్నావు మొత్తం వ్యవహారం నుంచి. ఉన్న జ్ఞానాన్ని కూడా అంగీకరించడం నీకు ఇష్టం లేదు. పైగా రమణ మహర్షి అంటాడు, తాను అజ్ఞాని అంటున్నాడంటే తాను అజ్ఞానం అనే విషయం వాడికి తెలిసింది కదా, అది కూడా ఒక జ్ఞానమే కదా అన్నాడు ఆయన. తాను అజ్ఞానిని అంటున్నాడు. ఏదైనా పెద్ద విషయం చెప్పగానే మేము అజ్ఞానం మాకు తెలిస్తే ఏంటంటే అవ్వాలి, ఇదో పెద్ద ఎస్కేపిజం అండి, ఇది నాటకం అండి, ఇది నిజం కాదు నాటకం. ఎందుకంటే బద్ధకం కారణంగా అంత తపస్సు చేయడం కష్టం కాబట్టి, ఇష్టం లేక, లౌకిక బంధాలు వదులుకోలేక, రోజు కూర్చుని కదా ఉమ్మిట్లు రూపాయలు లెక్కెట్టుకునే దరిద్రపు జబ్బు వదలలేక, కట్టలు కట్ట అనుకోవడం లెక్క వదలలేక. ఎందుకంటే మరి తపస్సు అంటే ఇవన్నీ మానేయాలి. అదో దీనికి లాలాజలం ఒకటి, లక్ష్మీదేవికి లాలాజలం పడతాం మనం, ఎంత దరిద్ర బుద్ధి అండి మనది. కనీసం అక్కడ రబ్బర్కి పెడదాం, స్పాంజి పెడదాం, ఓ నీళ్లు పెడదాం, ఇదే పెట్టి లాయండి. ఇక్కడ ఈ లెక్క వదిలిపెట్టడం ఇష్టం లేక దుకాణానికి వచ్చిన వాడైనా పారిపోతున్నవాడైనా ఏమైనా బెంగతో దుకాణంలో కూర్చుంటాడు. ఏమయ్యా విష్ణు సహస్రం ఎందుకు చదవలేదంటే ఖాళీ ఉండదండి వ్యాపారం. ఏ వ్యాపారం మానేలే, 70 ఏళ్ళు వచ్చాయి, కొడుకుని నమ్మరు, అక్కడ కూర్చుంటాడు వెళ్ళి. వాడికి ఏం తెలియదు, ఈయనకి తెలియకుండానే వాడు పుడతాడు విచిత్రంగా, ఏం తెలియదుట. ఇదంతా మనం ఎందుకంటే వదులుకోవడం ఇష్టం లేక, తాళం చేయి వదలడం ఇష్టం లేక ఆడే నాటకం ఇది. కొడుకు తెలియదని కాదండి, ఇక్కడ కొడుకు మీద ఇంకా పెత్తనం చెయ్యాలి, వీడు కూర్చోవాలి. ఆ కోడలు చచ్చిపోతూ ఉంటుంది అక్కడ, ఎంతసేపు ఆయననా మనకెవరా, ఆవిడ గొడవ ఆవిడది, ఎప్పుడో లేపేస్తుంది, గొడవ వదిలిపోతుంది. ఎందుకు వస్తున్నాయండి ఇవన్నీ? 60 ఏళ్ళు దాటే వాళ్ళ పని తాళాలు వాళ్ళకి భారించు కదండి, వాళ్ళ పని వాళ్ళని చేసుకోమనొచ్చు కదా. అబ్బాయి ఇంకా మనమే వెళ్ళి అక్కడ నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పినట్టు. దీన్ని అంతటి పెట్టే పేరు ఏమిటంటే మనం ఆ మమకారం, మమకారం కాదమ్మా నమస్కారం, అహంకారం. అది మన పెత్తనం చెల్లాలనే కాంక్ష, లేకపోతే వెనక్కి ఒక్క క్షణం చాలు వదిలేయడానికి. నీ పాటు నువ్వు పడరా అని చెప్పడమే ఎదిగిన కొడుక్కి. వాడు ఉద్యోగంలో సెటిల్ అవ్వని కాకపోని, పెళ్ళి అవ్వని కాకపోని, వాడిదే పుచ్చి. మన ఊరికి తిరిగి తిరిగి గద్దాలు పట్టుకుని పెళ్ళిళ్ళు చేస్తామంటే ఇక్కడ చేస్తే మాత్రం నిలబడుతుందా? ఉద్యోగంలో స్థిరపడాలా, స్థిరపడు, లేదా అడుక్కు తింటావు పో అని చెప్పాలి. వాడు స్థిరపరచడం కోసం మనం ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన పని లేదు. ఇలా కాళ్ళు పట్టుకోవడం కూడా గడిచిపోతుంది, ఎప్పుడో గుండెపోటు వస్తుంది ఇక్కడ. ఇదే బాహ్యలాభ నిరపేక్ష అంటే ఏ క్రియ నుంచి బయట నుంచి ఏ ప్రయోజనం ఆశించదు. మరి ఆశించకుండా ఎలా ఉండొద్దు. తుష్ట పరమార్థ దర్శనామృత రసలాభేన అన్యస్మాద్ అలం ప్రత్యయవా అన్నారు ఆచార్య బాబు. ఈ భగవద్గీత భాష్యం వినడం వల్ల ఆ పరమార్థాన్ని తెలుసుకోగలిగామనేటువంటి అమృత రసం మనకు వచ్చింది కదండి. అంతకంటే ఆనందం ఏదైనా ఉంటుందా? ఆనందం ఏదైనా ఉంటుందా? దాన్ని మన జీవితాల్లోకి అన్వయించుకుంటే దుఃఖం ఉంటుందా? మీకంట కన్నీరు వస్తుందా? ఈ ప్రసంగాలు విన్న 3 రోజులు విన్న వాళ్ళకి పిల్లలు పుడతారని కానీ, ఉద్యోగాలు వస్తాయని కానీ, పెళ్ళిళ్ళు అవుతాయని కానీ, సంపదలు వస్తాయని కానీ నేను చెప్పనండి. జీవితాన్ని ఎదుర్కోగలిగే ధైర్యం వస్తుందని మాత్రం ఖచ్చితంగా చెబుతాను. ఏ విషయాన్నైనా ఎదుర్కోగలిగే ధైర్యం వస్తుంది, లేకపోతే నేను ఓడిపోయినట్టే లెక్క.
అది మనకు కావాలంటే అక్కడ అది చెప్పారు ఆయన. krishna పరమార్థ దర్శనామృత రసలాభేన అన్యస్మాద్ అలం ప్రత్యయవాన్. పరమార్థాన్ని దర్శించగలిగాం, ఇంకేమిటి అన్యస్మాద్ అలం ఏమిటి నాకు అయిపోయింది. ఈ స్థితికి మనం రాగలగాలి. ఒక రోజులో సాధ్యం కాదమ్మా, కానీ ఒక జన్మలో కూడా సాధ్యం కాదనద్దు దయచేసి. సాధ్యమే. It is very much possible, we are not trying. నా కోపం వస్తే ఇంగ్లీష్ వస్తుంది అంతే. It is very much possible, we are not trying. అది సాధ్యమే, మనం చెయ్యడం లేదు. ఎందుకంటే దానికోసం ప్రయత్నిస్తే చాలా బంక వదులుకోవాలి. ఈ జిడ్డు మనకి చాలా అందంగా ఉంటుంది, ఆనందంగా ఉంది. ఈ జిడ్డు వదులుకోవడం ఇష్టం లేదు. ఆ జిడ్డు వదల్చడానికే శంకర జయంతి ఉత్సవాలు, ఇంతమంది చేత ప్రవచనాలు. అది మనం అర్థం చేసుకుని జాగ్రత్తగా వెళదాం. ఎందుకంటే స్థితప్రజ్ఞ అంటే అదేదో అతీతమైంది, జన్మ జన్మాంతరాల సుకృతం, 1000 జన్మలు, ఇంతంత డైలాగులు చెప్పద్దు, అంతేం లేదు. అది ఏ పని చేసినా బయట నుంచి ఏ ప్రయోజనమో ఆశించకు. పరమార్థం తెలుస్తుందా లేదా, పరమార్థం తెలుస్తుందా లేదా. కార్యకర్తలు 10 రోజులు, 12 రోజులు, 20 రోజులు ఇన్ని ఉత్సవాలు చేస్తున్నారంటే సారాంశం ఇందాక విధుశేఖర భారతీ స్వామి ఒక్క మాటలో చెప్పేశారు. పరమాత్మ ఒక్కడే, ఆయన్నే అన్ని రూపాల్లో మనం దర్శిస్తున్నామనేది తెలుసుకోవడమే దీని సారాంశం. రెండో సారాంశం ఇది ఒక్క మొక్కలో చెప్పేశారు ఆయన. దానికోసమనే దృష్టిలో పెట్టుకోవాలి. కానీ నిన్న బజ్జీలు వేశారు, ఈవేళ వేస్తారో వెయ్యరో, నిన్న కాజాలు వేశారు, ఈవేళ వేస్తారో వెయ్యరో, అన్నీ బాగున్నాయి కానీ సమయానికి అని ఏదో పెట్టారు ఇక్కడ వంక. ఎంత కష్టం కార్యక్రమం నిర్వహించడం. ఈ మొత్తానికి సారాంశం పరమార్థ దర్శనం. ఇప్పుడు స్థితప్రజ్ఞులు కాని వాళ్ళు ఎవరంటే మీరందరూ అవ్వచ్చు, మనం అందరూ అవ్వచ్చు. మన ప్రయత్నం మనం చేయాలంటే. ఈ స్థితప్రజ్ఞుడు కావడానికి అడ్డం వస్తున్నదేమిటో మూడో అధ్యాయంలో పరమాత్మ చెబుతున్నాడు. దానికి అద్భుతమైన వ్యాఖ్యానం రాస్తారు భగవత్పాదులు, మనం విందాం. మూడో అధ్యాయం కర్మయోగంలో ఇంద్రియాలు ప్రవర్తించే విధానాన్ని గురించి, మనం ఏ రకంగా గోతులో పడుతున్నాం. కాని వాళ్ళు ఎవరంటే మీరందరూ అవ్వచ్చు, మనం అందరూ అవ్వచ్చు. మన ప్రయత్నం ఉంది. ఆ పాయింట్, ఆ చుక్క గురించి krishna చెబుతాడు. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ, రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంథినౌ. ఇది మూడో అధ్యాయంలోది, కర్మయోగంలోది. ఇంద్రియస్య ఇంద్రియస్యార్థే, ఇంద్రియస్య అంటే త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వా ఘ్రాణాలు, కన్ను చెవి ముక్కు నాలుక చర్మం. ఇంద్రియార్థాలు అంటే శబ్ద స్పర్శ రూపరసగంధాలు. సరిగ్గా కంటికి త్వక్ చర్మానికి స్పర్శ, చక్షు కంటికి రూపం, శ్రోత్ర చెవికి ఏదో శబ్దం ఇంపుగా ఉంటుంది, జిహ్వ నాలుగుకి ఏదో రుచి ఇష్టంగా ఉంటుంది, ఘ్రాణం ముక్కుకి సుగంధం ఇష్టంగా ఉంటుంది. అంటే ఇవి విషయాలు. ఇంద్రియస్య ఇంద్రియస్యార్థే, ఇంద్రియాలు ఇంద్రియార్థాల మీద దృష్టి పెడుతున్నాయి, ఆకర్షింపబడుతున్నాయి అంటే అర్థం ఏమిటయ్యా? రాగద్వేషౌ వ్యవస్థితౌ, అక్కడ రాగద్వేషాలు ఏర్పడుతున్నాయి, గమనించండి అన్నారు.